అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ ముదిరిపోయిన చిక్కుడు గింజలతో వడల్ని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముదిరిపోయిన చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవి ఈ గింజల్ని తీసేసుకుని ఎండబెట్టుకోవాలి. ఎక్కువ ఉంటే బాగా ఎండబెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు కూడా వీటిని మనం వాడుకోవచ్చు. నేను ఒక కప్పు తీసుకున్నాను. వీటిని వాటర్లో వేసుకుని ఒక ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిన తర్వాత పీల్ తీసేసుకోవాలి. పీల్తో కూడా వేసేసుకోవచ్చు, కానీ ఆయిల్ పీల్ చేసుకుంటాయండి. కొంచెం పీల్ ఉన్నా పర్వాలేదు, కానీ మొత్తం పీల్తో వేసుకుంటే మాత్రం ఆయిల్ పీల్ చేసుకుంటాయి. చేత్తో బాగా స్మాష్ చేసినా కూడా పీల్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకున్నాను నేను. ఇలా పీల్ని పక్కన పెట్టేసుకుని ఈ పప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా లేకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ కొన్ని, ఇంకా చిన్నగా తరిగిన అల్లం ఒక టేబుల్ స్పూన్, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి కారానికి తగినట్టు వేసుకోండి. ఇంకా దీనిలో చివరిగా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న వడల్లాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయండి. పలుచగా ఇలా వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. పీల్ తీసేసాను కాబట్టి ఆయిల్ కూడా పీల్చుకోవు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చిక్కుడు గింజలు మనం స్టోర్ చేసుకుని పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు కూడా వీటిని మనం వాడుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. చూసారు కదా, ముదిరిన చిక్కుడుకాయ గింజలతో చాలా టేస్టీగా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించాను కదా. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.